ఆత్మీయ తల్లిదండ్రులకి, చిన్నయ్య గారి మీ అందరికీ నా వందనాలండి.
కొంచెం గట్టిగా గట్టిగా.
దేవుడు నా పట్ల ఎంతో గొప్ప కార్యం చేశాడండి. 2019లో నేను జాబ్కి అప్లై చేశానండి. చేసినప్పుడు అసలు నాకు రాదు, ఏమొస్తుంది అని నేను చాలా బాధపడేదాన్నండి. దేవుడు చిన్నయ్య గారు చెప్తే చిన్నయ్య గారు, అయ్యా ఇంత 3 లక్షలు కట్టమంటున్నారు ఇలా జాబ్కి అని అంటే, లేదమ్మా పెద్దయ్య గారు మనందరం మనం ప్రార్థన చేస్తారు, తప్పకుండా దేవుడు ఇస్తాడు, రూపాయి ఖర్చు అవ్వదని అయ్యగారు చెప్పారండి. అలాగే ఒక రూపాయి కూడా ఖర్చు అవ్వకుండా దేవుడు నాకు గవర్నమెంట్ జాబ్ ఇచ్చాడండి. ఎంతో గొప్ప కార్యం నాకు చేశాడండి దేవుడు. ఏమి ఇచ్చిన రుణం తీసుకుని ఒకప్పుడు మేము తింటాక కూడా చాలా ఇబ్బంది పడేవాళ్ళం అండి. నజరేనికి కూడా అసలు హాస్పిటల్ చూపిస్తాక కూడా మా దగ్గర రూపాయి ఉండేది కదండి. నా భర్త పెయింటింగ్ పనికి వెళ్తే 150 రూపాయలతో రోజుకి ఆ ఛార్జీలు పోను 150 రూపాయలతో వచ్చేవాడండి. దేవుడు మమ్మల్ని ఈ రోజు ఈ స్థితిలో ఉంచాడంటే ఆత్మీయ తల్లిదండ్రుల ప్రార్థనలో చిన్నయ్య చిన్న ప్రార్థన దయవల్లేనండి. ఎందుకు పనికిరాని దాన్ని నన్ను దేవుడి రీతిలో ఉంచాడండి. 10th class కంటే పొలం డిగ్రీ చదివిన వాళ్ళు కూడా ఉన్నారండి. అయినప్పటికీ దేవుడు నాకు ఉద్యోగం ఈ సంఘంలో నేను ఉండబట్టానండి. అప్లికేషన్ పెట్టాక ప్రతి ఒక్క దానికి ముందు చర్చిలోకి వెళ్ళి ప్రార్థన చేసుకునేదాన్ని అండి. పెద్దయ్య గారితో ప్రార్థన చేసి, అలాగే చిన్నయ్య గారితో ఎగ్జామ్కి వెళ్ళినా ఏటికి వెళ్ళినా ముందు పెద్దయ్య గారు చిన్నయ్య గారితో ఇద్దరితో ప్రార్థన చేసుకునేదాన్ని అండి. అలాగే ఎగ్జామ్ రాసేటప్పుడు ఏమొస్తాయో ఏమో తెలియదు, నేను చదివి 10 years అయిపోతుంది, అసలు గుర్తుండదేమో అని చాలా బాధపడ్డానండి. అయ్యగారు సంభక్త వారం వెళ్ళి పెళ్ళిళ్ళకి కూడా బుక్స్ కూడా ప్రతి ఒక్కటి నేను ప్రార్థన చేయించుకునేదానండి. ఎగ్జామ్ సెంటర్ ప్రతిసారి వెళ్ళేటప్పుడు కూడా చిన్నయ్య గారితో ప్రార్థన చేసుకునేదండి. దేవుడు ఎంతో గొప్ప కార్యం చేశాడండి. 15 సంవత్సరాలు 20 సంవత్సరాలు చదువుతున్న వాళ్ళకి కూడా ప్రమోషన్ రాలేదండి. నేను జాబ్లోకి వచ్చి 5 సంవత్సరాలకి దేవుడు నాకు ప్రమోషన్ ఇచ్చాడండి, శాలరీ పెంచాడండి. అసలు ఇంట్లోకి వచ్చినప్పుడు మాకు ఒక మంచము 2 కొండలతోనే వచ్చామండి. ప్రతి ఒక్కడు దేవుడు ఇచ్చిందేనండి. ప్రతి ఒక్కటి వెళ్ళి అయ్యగారితో చెప్పేవాళ్ళం, చిన్న అయ్యగారు పెద్ద అయ్యగారు చెప్పి మా కోసం ఎంతో ప్రార్థన చేసేవాళ్ళండి. ప్రమోషన్ వచ్చాక అక్కడ డాక్టర్ గారు ఒక రోజు లేట్గా వెళ్ళామండి, బీచ్ డ్యూటీ బీచ్ ఫెస్టివల్ డ్యూటీలు వేసారని, నువ్వు ఒక రోజు లేట్గా వచ్చావు కాబట్టి నేను నీకు ఈ రోజు డేట్ వేస్తాను అన్నారండి. అలా వేస్తే మళ్ళీ నాకు ఇంకోసారి ప్రమోషన్ రావాలంటే నేను లాస్ట్లోకి వెళ్ళిపోతానండి. అప్పుడు అనుకున్నా, అయ్యా ప్రార్థన పెట్టించుకుంటానయ్యా అని అనుకున్నప్పుడు ఆయన అసలు వెళ్ళలేదండి. అసలు 4 గంటలు నన్ను నుంచో పెట్టేసాడండి. ప్రార్థన పెట్టించుకుంటానయ్యా అన్నప్పుడు ఎమ్మెల్యే గారికి నేను ఊరికి మిస్డ్ కాల్ ఇచ్చానండి. అక్కడున్న ఆయన అన్నారు, ఇలా అవ్వదమ్మా, ఒకసారి పొలిటికల్గా ఫోన్ చేసి చూడమ్మా అని అంటే సరేనయ్యా అనుకుని నేను మే నెలలో నేను నవంబర్ నెల నేను కోటలు పెట్టుకుంటానయ్యా అనుకున్నాక ఎమ్మెల్యే గారు నాకు ఫోన్ చేసి అన్ని మిస్డ్ కాల్ ఇచ్చాక ఏంటమ్మా అంటే ఇలా సార్ అంటే వెంటనే డాక్టర్ గారితో వెంటనే ఆయన చాలా బిజీగా ఉన్నారంటే పక్కన వాళ్ళు నాకు చెప్పారు. వెంటనే నాకు ఫోన్ చేసి అక్కడ డాక్టర్ గారితో మాట్లాడి తనకి ఏ ఇబ్బంది లేకుండా చూసుకోమని చెప్పారండి. దేవుడు ఎంతో గొప్ప కార్యం చేశాడండి. నేను కూటమి పెట్టించుకుంటాను అనుకున్నాక దేవుడు ఎంతో గొప్ప కార్యం చేశాడండి. వెంటనే చిన్నమ్మ గారికి ఫోన్ చేసి చెప్పానండి. అయ్యగారమ్మ గారు మా కోసం ఎంతో ప్రార్థన చేశాడండి. దేవుడు చేసిన ఈ కార్యాలు మేము ఎప్పుడు మర్చిపోమండి. ఇంకా దేవుళ్ళు ఎదగాలని, ఇంకా సంఘంలో మేము ఇంకా ఉండాలని మీరు అందరూ నా కోసం ప్రార్థన చేయండి. మీ అందరికీ నా వందనాలు.